అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నంద్యాల జంక్షన్ నుంచి పాణ్యం వరకు జరుగుతున్న డబ్లింగ్ వర్క్స్ను కవర్ చేశాను. అలాగే మీకు నంద్యాల జంక్షన్స్ అవుటర్లో అడిషనల్ బ్రిడ్జ్ ఒకటి వస్తుంది కుందూరు రివర్ పైన. సో ఇప్పుడు ఈ డబల్ లైన్ అయితే మీకు ఇంకో లైన్ ఇక్కడ ప్యారలల్గా వస్తుందా, లేకపోతే స్టేషన్ అవుటర్స్ నుంచి ఎర్రగుంట్ల లైన్ డైవర్ట్ అవుతుందా అనేది ప్రస్తుతానికి ఇటువైపు అయితే ల్యాండ్ కొద్దిగా తక్కువే ఉంది. ఇప్పుడు ట్రైన్ ఉన్న బ్యాక్ పోర్షన్లో అయితే కొద్దిగా అయితే ల్యాండ్ ఉంది. సో కొద్దిగా యార్డ్ రీమోడలింగ్ చేసి అయితే అడ్జస్ట్ చేసుకొని ఇంకో ట్రాక్ అయితే వేయొచ్చు. సో ప్రస్తుతానికి ఉన్న ప్లాన్ ప్రకారం కూడా అదే ఉంది, కాకపోతే అది రేపు మారచ్చు, చెప్పలేము. సో బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు ఖమ్మం మోటార్స్లో ట్రాక్ వేశాక కొత్త ట్రాక్ అలైన్మెంట్కి కూడా మీకు కొద్దిగా దూరంగా వెళ్తుంది కదా. సో అంతా ల్యాండ్ లెవెలింగ్ చేసి ఓహెచ్ఈ పోల్స్ వేసినా సరే అక్కడ మళ్ళీ సమ్ ఇష్యూ వచ్చింది, అందుకే ఆపేశారు. సో ఇక్కడే మీకు కుందూరు రివర్ పైన బ్రిడ్జ్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. సో ఫస్ట్లో అయితే మీకు సిమెంట్ నగర్ నుంచి పాణ్యం వరకే ఉంటుంది. ఇది ఈ సెక్షన్ అనేది తర్వాత చేస్తారు. ఈ బ్రిడ్జ్ దగ్గర ఈ బ్రిడ్జ్ దగ్గరే కొద్దిగా ప్రోగ్రెస్, కానీ ల్యాండ్ లెవెలింగ్ వైజ్ కొద్దిగా తక్కువే మిగతా సెక్షన్స్తో పోలిస్తే. అండ్ ఫ్యూచర్లో మీకు నంద్యాల దగ్గర బైపాస్ కూడా కట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రస్తుతం ఎలాగైతే డోన్ జంక్షన్ వద్ద ఒక బైపాస్ కట్టడానికి బడ్జెట్లో కొంతవరకు ఫైనల్ లొకేషన్ సర్వే అని ఇలా కేటాయించారు కదా, సో అలాగే రానున్న రోజుల్లో ఈ జమ్మలమడుగు, ప్రొద్దుటూరు వాళ్ళకి కూడా హైదరాబాద్ కనెక్టివిటీ కోసం తిరుపతి, సికింద్రాబాద్ కొన్ని ట్రైన్స్ తిప్పొచ్చు. సో అలా తిప్పినప్పుడు నంద్యాల వద్ద రివర్సల్ ఉంటుంది. సో అది అవాయిడ్ చేయడానికి ఇక్కడ మీకు బైపాస్ లైన్ అలాగే చిన్న స్టేషన్ కూడా రావచ్చు. సో ఇప్పట్లో అయితే జరగదు, ఒక టెన్ ఇయర్స్ వేసుకోండి ఇక్కడ నుంచి. అండ్ నంద్యాల నుంచి ఇంకా గుంతకల్ డివిజన్లోకి ఎంటర్ అవుతున్నాం. సో ఈ ఫైనాన్షియల్ టార్గెట్స్లో అయితే ఒక ఘాట్ సెక్షన్ తప్ప మిగతా అన్నీ అయిపోవస్తుంది. ఫస్ట్ పాణ్యం నుంచి సిమెంట్ నగర్ వరకు, తర్వాత పాణ్యం నుంచి నంద్యాల, తర్వాత నంద్యాల నుంచి గాజులపల్లి వరకు జరుగుతుంది.
అండ్ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పాణ్యం స్టేషన్ వద్ద బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది, అది చూపించాను. నెక్స్ట్ వీడియో క్లిప్లో మీకు నంద్యాల జంక్షన్ ఇందాక ఎర్రగుంట్ల ట్రాక్ సైడ్ చూపించాను కదా, ఇది ఇటువైపు జస్ట్ అవుటర్స్లో తీశాను. సో ఇక్కడ మీకు ల్యాండ్ అవైలబిలిటీ ఉంది. ఒకవేళ త్రీ ట్రాక్స్ అనేవి ఈ అవుటర్స్ నుంచి నంద్యాల జంక్షన్ వరకు వస్తే ల్యాండ్ అనేది ఉంది అని చూపించడానికి, లేదు కావాలంటే మళ్ళీ ఫ్యూచర్లో రైల్వే వాళ్ళు అక్వైర్ చేసుకోవచ్చు.
సో కొంతవరకు యార్డ్ రీమోడలింగ్ చేసి దీని అలైన్మెంట్ కొద్దిగా మార్చొచ్చు. ఇన్ కేస్ ల్యాండ్ సరిపోదు, లేకపోతే త్రీ ట్రాక్స్ వేస్తారు అనుకుంటే. సో ల్యాండ్ అయితే ఉంది, ఇబ్బంది ఏం లేదు. సో అలాగే ట్రావెల్ చేసిన రోజు అయితే డిఆర్ఎం ఇన్స్పెక్షన్ జరుగుతుంది నంద్యాల జంక్షన్లో. సో దానికోసమని ప్లాట్ఫామ్ నెంబర్ టూకి తీసుకెళ్లారు ట్రైన్ని. సో వాళ్ళని వాళ్ళ కోసం డిఆర్ఎం స్పెషల్ ట్రైన్ ఉంటుంది కదా, అదైతే ఇది. ప్రస్తుతానికి నంద్యాల జంక్షన్లో అయితే ఫ్లోరింగ్ వర్క్స్ జరుగుతున్నాయి, గ్రానైట్ ఫ్లోరింగ్ అనేది వేస్తున్నారు. అండ్ ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.